ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
సమాచార హక్కు చట్టం ద్వారా ప్రతి సామాన్యుడికి సమాచారం తెలుసుకునే హక్కు ఉందని, ఈ చట్టం వచ్చాక దేశంలో అవినీతి తగ్గిందని అన్నారు తెలుగు రాష్ట్రాల మాజీ ప్రధాన సమాచార కమిషనర్ వర్రె వెంకటేశ్వర్లు. జనగామ జిల్లా కేంద్రంలోని విజయ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమాచార హక్కు వికాస సమితి ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వర్రి వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఈ సమాచార హక్కు చట్టంపై సమాచార హక్కు వికాస సమితి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని, యూపీఏ ప్రభుత్వంలో ఎన్నో చట్టాలు తెచ్చినా అవి అవినీతిని నిరోధించలేకపోయాయని, రెండు వేల ఐదులో సోనియా గాంధీ సమాచార హక్కు చట్టం తీసుకువచ్చి దేశంలో అవినీతిని తగ్గించారని అన్నారు. గత పది సంవత్సరాలుగా దేశంలోని కాంగ్రెసేతర రాష్ట్రాలలో చట్టాన్ని నీరుగార్చే విధంగా చేశారని, అది సరైంది కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు వికాస సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఎర్రమద కృష్ణారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి ఎండి ఖుర్షీద్ పాషా, జనగామ జిల్లా అధ్యక్షులు నీలం రవి, సీనియర్ జర్నలిస్ట్ కన్న పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
వికాస్ సమితి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బ్యాచ్ సీను. జనగాం జిల్లాలో వెయ్యి మంది కార్యకర్తలను, సభ్యులను తయారు చేయాలి. అది మీ బాధ్యత. నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత.
వ్యవస్థాపక అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు, వేదిక పైన ఆసీనులైన మిత్రులు, వేదిక ఉన్న మిత్రులందరికీ నమస్తే అండి. సమాచార హక్కు చట్టం ఎప్పుడు వచ్చింది? ఎనభై ఎప్పుడు వచ్చింది సార్? మనకు కావాల్సిన అన్నీ ఉన్నాయి, కానీ మనకి ఏది తెలియదు, అవునా కదా? అయితే ఈ సమాచార హక్కు చట్టం వచ్చిన తర్వాత కూడా ఏమైపోయిందంటే, నా భావన ఇక్కడ తప్పు తగ్గించాలి. మన పల్లెటూరుల గ్రామాలను ఎక్కడ పంచాయతీప్పుడు ఈ ప్రసిద్ధాలు ఉంటే కాంగ్రెస్ పార్టీ ఉండేది, మాట్లాడితే పెడితే.
సమాచార హక్కు వికాస సమితి ఆధ్వర్యంలో ఖుర్షీద్ పాషా గారి అధ్యక్షతన, ఎర్రమాద కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ఈరోజు సమాచార హక్కు చట్టం ముఖ్య ఉద్దేశము పరిపాలనలో పారదర్శకత ఉండాలని, ప్రతి అధికారి నూట నలభై కోట్ల మంది ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, తద్వారా ఈ దేశంలో అవినీతిని నిర్మూలించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ చట్టాన్ని ఈ దేశంలో తీసుకురావడం జరిగింది. ఈ చట్టం వచ్చిన తర్వాత అధికారుల్లో కొంత భయం ఏర్పడి అవినీతికి తావు లేకుండా ఉండేందుకు కొంతవరకు మనకు ఉపయోగపడ్డది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అవినీతి తగ్గింది అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. మిగతా అవినీతి కూడా రూపుమాపబడాలి అంటే ప్రజలందరికీ దీని మీద అవగాహన ఏర్పరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. దీని పట్ల కొంతమంది జర్నలిస్టులు, అడ్వకేట్స్, విద్యావంతులు, ఉద్యోగస్తులు అవగాహన ఉండి దీన్ని ఉపయోగించుకుని వాళ్ళు లబ్ధి పొందుతున్నటువంటి వాట వాస్తవము. ఈ విషయం గ్రామ స్థాయిలో ప్రజలకు వెళ్ళినప్పుడు ఈ ప్రజలందరూ కూడా సమాచార హక్కు పట్ల వాళ్ళకు అవగాహన కలిగినప్పుడు ఈ దేశంలో మనం చట్టం యొక్క స్ఫూర్తి నిలబడగలుగుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. ఇది యూపీఏ ప్రభుత్వంలో ఏర్పడ్డ తర్వాత ప్రతి కమిషన్లో పది మంది కమిషనర్లు, ఒక చీఫ్ కమిషనర్ ఉండి ఏ నెలకు ఆ నెల ఈ యొక్క కేసులు మనము డిస్పోజ్ అయ్యేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు. గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రాలలో ఈ ఆర్టీఐ చట్టం స్ఫూర్తికి దెబ్బ తగిలే విధంగా కమిషన్లు నామమాత్రంగా నడుస్తూ ఉన్నాయి. ఇది సరి అయినది కాదు. ఈ చట్టం యొక్క స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా కొన్ని మార్పులు కూడా జరిగినాయి. ఇలాంటి మార్పులు ఈ సుపరిపాలనకు మంచి మంచి సందేశం ఇచ్చినట్లు కాదు ప్రజలకు. కాబట్టి మనము రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో కూడా ఈ యొక్క సుపరిపాలన రావాలి అంటే మరోసారి ఈ చట్టాలను మనకు అందించినటువంటి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఇంకొకసారి ఉన్నది. రాబోయే ఎన్నికల్లో విద్యావంతులు, మేధావులంతా కాంగ్రెస్ పక్షాన్ని నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో కూడా మనకు ఈ సమాచార హక్కు చట్టంతో పాటు విద్యా హక్కు చట్టము, గృహహింస చట్టము, రా మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం లాంటివి, లోక్పాల్ బిల్లు లాంటివి ఎన్నో చట్టాలను తీసుకొచ్చినవి. ఆ చట్టాలు ఈరోజు రైతు చట్టాలను కూడా నిర్వీర్యపరిచే విధంగా, కార్మిక చట్టాలు కూడా నిర్వీర్యపరిచే విధంగా, మన హక్కులు భంగం అయ్యే విధంగా ఉన్నటువంటి విషయాలను ఈ సోషల్ మీడియా ద్వారా యువత ప్రజలకు తీసుకువెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.